పాత నిబంధన అయితే ఒక సేరు కొత్త నిబంధనకు సాదృశ్యంగా కనబడుతుంది. ప్రతి రొట్టె అంటే అందరికీ కావాల్సింది ఏం కావాలి? అన్ని గోత్రాల వారికి పాత నిబంధన, కొత్త నిబంధన సత్యాలు వారికి అవసరము. దేవునికి స్తోత్రం. పాత నిబంధనలో ఉన్నటువంటి దేవుని ఆజ్ఞల మూలముగా అనుగ్రహింపబడిన క్రీస్తు మర్మము ప్రతి వారికి అవసరమైంది. పాత నిబంధన లేకుండా కొత్త నిబంధన లేదు. పాత నిబంధన ఆ స్వరూపమే కొత్త నిబంధన. పాత నిబంధన అంతర్భాగము, అంతరంగములో పాత నిబంధనలో కొత్త నిబంధన ఉంది. పాత నిబంధన అంతరంగములో ఏముందండి? కొత్త నిబంధన ఉంది. ఆ కొత్త నిబంధన ఎప్పుడు బయటకు వచ్చిందంటే యేసు ప్రభువుగా ఈ లోకానికి బయటకు వచ్చి కొత్త నిబంధనగా అది మనకి రూపాంతరము చెంది కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. దానిని రూపాంతరము చెందినట్టుగా ఆ రూపాంతర కొండ మీద ఆయన చూపించారు.